శ్రీమాత్రే నమః. అంగారక యోగం వచ్చేస్తుంది. ఈ ఐదు రాసుల వారు జాగ్రత్తగా ఉండకపోతే చాలా ప్రమాదం. ముఖ్యంగా కోపాన్ని అదుపులో ఉంచుకోండి. అయితే జాగ్రత్తగా ఉండాల్సిన ఐదు రాసుల వారెవరో, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. మన జీవితాలను ప్రభావితం చేసే గ్రహాలలో శని చాలా నెమ్మదిగా కదులుతున్న గ్రహం. రాహువు మరియు కేతువులు శని తర్వాత నెమ్మదిగా కదులుతున్న గ్రహాలు. ఏడాదిన్నరకు ఒకసారి రాశిని మార్చే రాహు ఏప్రిల్ పన్నెండు రెండు వేల ఇరవై రెండున మేషరాశిలోకి మారాడు. రాహు మేషరాశిలో ఉండగా కుజుడు కూడా జూన్లో మేషరాశిలోకి ప్రవేశిస్తాడు. మేషరాశిలో రాహువు కుజుడు కలిసి ఉండటం వల్ల అంగారక యోగం కలుగుతుంది. జ్యోతిష్య శాస్త్రంలో అంగారక యోగాన్ని అశుభప్రదంగా పరిగణిస్తారు. కాబట్టి దీన్ని అంగారక దోషం అని కూడా అనవచ్చు. ఐదు రాశుల వారికి అంగారక దోషం ఎక్కువగా ఉంటుంది. మీరు కష్టాలను అనుభవించబోతున్నారని మీకు తెలిస్తే దానిని ఎదుర్కోవడం సులభమవుతుంది. మేషరాశిలో రాహువు మరియు కుజుడు కలయిక వలన అంగారక యోగ కాలంలో ఆగస్టు ఒకటి నుండి ఆగస్టు నాలుగు వరకు చాలా ప్రమాదకరమైన కాలం ఉంటుంది. రాహు మేషరాశిలో ఇరవై నాలుగు పాయింట్ ఏడు డిగ్రీలు మరియు కుజుడు ఇరవై నాలుగు డిగ్రీల వద్ద సంచరించే కాలం చాలా కష్టకాలం. కుజుడు ఆగస్టు పదకొండున మేషరాశిని విడిచిపెడతాడు. అయితే అప్పటి వరకు జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా ఆగస్టు ఒకటి నుంచి నాలుగో తేదీ వరకు నాలుగు రోజులు కొంతమందికి చాలా కష్టం. రాహువు కుజుడు కలయిక అగ్ని, పేలుడు మొదలైన వాటిని తెస్తుంది. కాబట్టి ఈ రాశుల వారు జాగ్రత్తగా వ్యవహరించాలి. అంగారక యోగంతో జాగ్రత్తగా ఉండాల్సిన రాశులలో మొదటిది మేషరాశి. మేషరాశి వారు తమ కోపాన్ని అదుపులో ఉంచుకోవాలి. లేకపోతే మీరు ఇబ్బందుల్లో పడవచ్చు. డ్రైవింగ్ చేసేటప్పుడు తగాదాలకు దూరంగా ఉండండి మరియు ప్రశాంతంగా ఉండండి. పేషెంట్స్ జాగ్రత్తగా ఉండాలి. అందులో రెండవది తులారాశి. కుటుంబంలో ముఖ్యంగా జీవిత భాగస్వామితో సమస్యలు రావచ్చు. మీ జీవిత భాగస్వామితో చిక్కుకోకండి. స్టమక్కు సంబంధించిన అనారోగ్యం కలిగే అవకాశం ఉన్నందున ఆహారం విషయంలో జాగ్రత్త వహించండి. అందులో మూడవది వృషభ రాశి. ఆగస్టు మొదటి నాలుగు రోజులలో ప్రమాదాలు జరిగే అవకాశం ఉన్నందున ప్రయాణాలలో జాగ్రత్త వహించండి. ఏ విషయంలోనైనా ఓపిక పట్టడం మంచిది. అందులో నాలుగవది మిథున రాశి. మిథున రాశి వారు తమ సోదరులతో వాదించకూడదు. లేకపోతే సంబంధం క్షీణించవచ్చు. చేతికి గాయాలయ్యే అవకాశం ఉంది. ప్రశాంతంగా వ్యవహరించడం మంచిది. అందులో ఐదవది కర్కాటక రాశి. కర్కాటక రాశి వారు కోపాన్ని దూరం చేసుకోవాలి. ముఖ్యంగా కార్యాలయంలో కోపం తెచ్చుకోకండి. కోపాన్ని ప్రశాంతంగా నిర్వహించడం మేలు చేస్తుంది. ఈ రాశుల వారు ఈ అంగారక యోగ కాలంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. లేకపోతే ప్రమాదాలు ఎదురవుతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.